గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. దయచేసి ఈ వీడియో హిందువులందరూ చూడాలండి. కాస్త స్క్రీన్ కూడా గమనించండి. కొన్ని ఫొటోస్, వీడియోస్ స్క్రీన్ మీద కనిపెడుతూ ఉంటాయి. అది చూశాకైనా హిందూ బంధువుల్లో చైతన్యం వస్తుందేమో అని ఒక ఆశతోటి ఈ వీడియో చేస్తున్నాను. ఈ జంతు ప్రేమికులు ఉంటారు, పేట అని ఒక సంస్థ ఉంటుందన్నమాట. వీళ్ళకి జంతువులు అంటే ఏమిటి అంటే కుక్కలు జంతువులు. వీధి కుక్కలు కరుస్తున్నా, అవి పిచ్చి కుక్కలై పిల్లల్ని పీకుతున్నా చంపుతున్నా వాటిని ఏమీ అనకూడదు. పైగా పిచ్చి కుక్కల్ని వీధి కుక్కల్ని తెచ్చి దత్తత తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ కుక్కలకి పెట్టి కుక్క బిస్కెట్లు అవన్నీ పెట్టి జాగ్రత్తగా పోషించాలి. మనం అన్నం లేక అడుక్కు తింటున్నా పర్వాలేదు. నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందిన జంతు ప్రేమికులు కొందరు ఉన్నారు, సినిమా వాళ్ళు, అందరికీ తెలుసు ఎవరో. వీళ్ళ జంతు ప్రేమ ఏమిటి అంటే ఎప్పుడు ఇంటి నిండా, ఇంట్లో సోఫాల నిండా, మంచాల నిండా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. కుక్కల మొహం మీదకి నాగుతూ ఉంటాయి. జంతు ప్రేమ అంటే అంతవరకే. అయితే కాస్త ఒక ఆవేదన కూడా వినండి. పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నానో హిందువునై పుట్టినందుకు ఈ కడుపు కోత, ఈ ఆవేదన తప్పడం లేదు మాకు. రోడ్ల మీద లెక్కలేనన్ని గోమాతలు నిరాశ్రయంగా తిరుగుతూ ఉంటాయి. వాటికి అసలు అనాథ గోమాతలు చెప్పాలంటే అనాథలు. కోటాను కోట్ల మంది హిందువులు భారతదేశం నిండా ఉన్నా కూడా గోమాత ఎప్పుడూ అనాథే, అనాథగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది. ఇలా రోడ్ల మీద తిరుగుతున్న అనాథ గోమాతలని కుక్కలు కరుస్తాయి. పిచ్చి కుక్కలు కరుస్తాయా కరవా చెప్పండి? పిచ్చి కుక్కలు కరిస్తే ర్యాబిస్ వ్యాధి వస్తుందా రాదా చెప్పండి? ర్యాబిస్ వ్యాధి వచ్చినప్పుడు గోమాత పరిస్థితి ఏంటంటే గోమాతకు పిచ్చెక్కుతుంది. ఆ వ్యాధికి ట్రీట్మెంట్ లేదు. పాప గోమాత బ్రతుకున్నంత కాలం కూడా ఒక్క క్షణం కూడా నిలపకుండా తల మెడ ఇలా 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 ఎగరేస్తూ ఎప్పుడూ ఎగురుతూ ఉండాలి. జన్మంతా అలాగే బ్రతకాలి. ఎంది ఈ రోడ్ల మీద పిచ్చి కుక్క కరిసినందుకు. కరిసిందన్న విషయం కూడా ఎవరికైనా ఎలా తెలుస్తుందండి? ఆలోచించండి. ఆ గోమాతకి ఆ ర్యాబిస్ వ్యాధి వచ్చి పిచ్చిదైపోయి మెడ ఎగరేస్తూ ఎగురుతూ అలా ఉంటున్నప్పుడు మనకు అర్థమవుతుంది కుక్క కరిసింది, పిచ్చి కుక్క కరిసింది. ఎవరో చెప్పుకుంటుంది? ఎవరున్నారు గోమాత దిక్కు? ఎవరన్నా ఉన్నారా? అలా గోమాతకి ర్యాబిస్ వ్యాధి వస్తే ఇహ తర్వాత సేవ చేయడానికి గోమాత దగ్గరికి వెళ్ళడానికి కూడా లేదు. ఆ చొంగ ఏదైతే వస్తుందో ఆ చొంగలో ర్యాబిస్ క్రిములు ఉంటాయి. ఎవరైనా దగ్గరికి వెళ్ళి ఆ గాలి అది సోకినా కూడా వాళ్ళకు కూడా ర్యాబిస్ వచ్చే అవకాశం ఉంది. ఆ ర్యాబిస్ వ్యాధికి మనం డబ్బు ఖర్చు పెట్టి చూపిద్దామంటే ట్రీట్మెంట్ కూడా లేదు. అలా ఈ కుక్కలు కరవాల్సిందే, ఆ గోమాతలు పిచ్చి అవ్వాల్సిందే, చచ్చేంత వరకు పిచ్చిపోయి అలా ఉండాల్సిందే. ఏంటంటే మన హిందువుల మధ్య తిరుగుతున్నాయి కదా, ఈ వాడి దురదృష్టం. గోమాత ఇంకెవరిదైనా మతానికి సంబంధించిన పవిత్రమైన జంతువు అయితే ఎత్తిని ఎత్తి మీద పెట్టుకొని ఉండేవాళ్ళు. దౌర్భాగ్యం వలన సనాతన ధర్మంలో పవిత్రమైన జంతువు గోమాత అయింది. రోడ్ల మీద దిక్కుమాలిన దానిలాగా కోటాను కోట్ల మంది హిందువులు ఉన్నా సరే ఒక అనాథలాగా ప్లాస్టిక్ కవర్లో పాలిథిన్లో మేస్తూ కుళ్ళిపోయింది, పుచ్చిపోయింది, ఏది దొరికితే అది కడుపు కాలు ఏం చేస్తుంది, తిని తిరగడమే దాని జీవితానికి భారం అయితే, పైగా ఈ కుక్కలు కరుస్తూ ఉంటాయన్నమాట. పాపం కరిసింది ఎవరికి చెప్పుకోలేదు, కరిసిన విషయము ఎవరికి తెలియదు.
ర్యాబిస్ వ్యాధి వచ్చి ఆ గోమాత పిచ్చిదైపోయి పిచ్చి బతికే జీవితం అంతా బతికి ఎక్కడో రాలిపోతుంది మన హిందువుల మధ్య, మనకేమీ పట్టదు. మొన్న వినాయక చవితి ధూమ్ధాంగా చేసుకున్నామా, ఒక్కొక్క విగ్రహం యాభై వేల నుంచి లక్షల రూపాయలు ఖరీదు పెట్టి చేయించుకొచ్చి పందిర్లేసి బాగా బ్రహ్మాండంగా వినాయక చవితి చేసుకున్నామే. వినాయక చవితి పందిర్లేసి చేయాలంటే లక్షలోనే ఖర్చు అవుతుంది. ఆ రోజు నేను అనుకోకుండా ఏదో పనుండి బజార్కి వెళ్ళి చూస్తే ఈ కుర్రవాళ్ళు ఈ వినాయక చవితి పందిర్లో పెద్ద పెద్ద అవి స్పీకర్స్ అవి పెడతారు చూసారా, నల్లగా డబ్బాల్లా ఉంటాయి పెద్ద పెద్దవి. అవన్నీ కూడా టోపీల వాళ్ళ దుకాణాల్లోనే బయట పెట్టేస్తే అద్దెకు పట్టుకెళ్తున్నారు. గుంపులు గుంపులుగా వచ్చి మాకు కావాలి మాకు కావాలి, ఇంకా స్టాక్ లేవా, మా పందిరి దగ్గర పెట్టుకోవాలి మా పందిరి దగ్గర పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, వీళ్ళు పందిర్లకి ఏమేమి అద్దెకు తీసుకురావాలో అద్దెకు తీసుకొచ్చేవాళ్ళు, ఎలక్ట్రికల్ పనులు చేసేవాళ్ళు అందరూ టోపీ జనాభానే. మనం పండగలు చేసి వాళ్ళకి కోట్ల రూపాయల లాభం తెచ్చిపెట్టేస్తాం. వాళ్ళ పొట్టలకి వాళ్ళ బిర్యానీలకి మన గోమాతలు నందీశ్వరులు బలైపోతూ ఉంటాయి. ఇదే కర్మ అనుకుంటే ఇష్టం వచ్చినట్టు వినాయకుడి పందిరల దగ్గర ఈ శనగలు అవి ఈ ప్రసాదాలు పంచిపెట్టేసి తిన్నాక ఇంకా మిగిలిపోయి ఏం చేయాలో అర్థం కాక రోడ్ల పక్కనే అలాగే పడేసిపోతే పాపం ఆకలేసిన గోమాతలు ఉండలేక ఆకలికి దొరక దొరక దొరికింది కదా నీవి తినేసి గ్యాస్ వచ్చి పొట్టుబ్బిపోయి చావు బతుకులో ఉన్న పరిస్థితి వచ్చేసింది. మన గోరక్ష దళ వాళ్ళు చూసేసి ఎలాగో పట్టుకెళ్ళి వైద్యం చేయించి బతికించారు. అలాగే మనం పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అవి జరుగుతూ ఉన్నప్పుడు ఈ రకరకాల ఇస్తరాకులని ఈ ప్లేట్స్ అని తయారు చేస్తున్నారు, డిస్పోజబుల్స్. వాటిల్లో మధ్య మధ్యలో కొన్ని పిన్నులు పెడుతున్నారు. మనం ఏం చేస్తాము, ఆ ప్లేట్స్ డిస్పోజబుల్ ప్లేట్స్లో శుభ్రంగా తినేసేసి కాస్త మిగిల్చి తీసేసి అవతల చెత్త కుండీలో వేసేస్తాము. అదంతా కూడా ఎక్కడో బయట డంప్కి వెళ్ళిపోతుంది. పాపం గోమాతలు ఆకలి తెచ్చుకోవడానికి అందులో అయినా ఉంటుందేమోనని ఆకులు తింటుంటే, ఆకులు అంటే అవి డిస్పోజబుల్ కంచాలు తింటుంటే ఆ మధ్యలో పెడుతున్న పిన్నులు అవన్నీ కూడా గొంతులో గుచ్చుకొని ప్రాణాలు కూడా పోతున్నాయి. మనకి ఏమీ అర్థం కాదండి. మనుషులు మనము, మనకి భగవంతుడి జ్ఞానం ఇచ్చాడు. అసలు ఆ జ్ఞానం ఆయన ఎందుకు ఇచ్చాడో మనం మనుషులమా జంతువులమా మనకి అర్థం కాని పరిస్థితి. మనం చేసే పిచ్చి పనులకి, మనం చేసే ప్రతి పనికి కూడా బలైపోయేవి జంతువులు, పక్షులు, జీవరాశులు, ప్రకృతి. పైగా ధర్మానికి నిలయమైన, ధర్మాన్ని మోస్తూ ఉన్న ధర్మస్వరూపమైన గోమాత మనం చేసే పండగలకి, మనం చేసే ఫంక్షన్స్కి బలైపోతుందంటే ఈ బ్రహ్మహత్య పాతకాలు మనం అనుభవించక్కర్లేదా ఆలోచించండి. ఎన్ని బ్రహ్మహత్య పాతకాలు నెత్తి మీద మోస్తూ శుభ పరంపరలు కలగడం లేదు, జీవితంలో మనశ్శాంతి లేదు అంటే ఎలా ఉంటుందండి? ఇది మంతగా పోతుందా? మన తరాలు మొత్తం అనుభవించాల్సిందే ఇదంతా. ఈ బ్రహ్మహత్యా పాతకాలు ఏదో ఊరికి అట్లాగా వాష్ చేసుకుంటే పోయే పాతకాలు కావు, తరతరాలు అనుభవించాల్సిన పాతకాలు. కనీసం హిందువులు అయ్యుండి ప్రతి ఊర్లోనూ, సిటీల్లో కూడా ప్రతి కాలనీలోనూ, ప్రతి ఏరియాలోనూ అనాథగా నిరాశ్రయంగా తిరుగుతున్న గోమాతలు ఏవైనా ఉన్నాయా ఐడెంటిఫై చేసేసి వాటికి ఏదన్నా పశువుల డాక్టర్ తోటి ర్యాబిస్ వ్యాక్సిన్లు వేయించడము, యాంటీ ర్యాబిస్, ఈ కుక్క కరిసినా కూడా ర్యాబిస్ రాకుండా ఏదైనా వ్యాక్సినేషన్స్ వేయించడము, అట్లా కనీసము వేయించడానికి దాతలు ముందుకు వచ్చినా సరే తిన్నా తినకపోయినా ప్లాస్టిక్ కవర్లు తింటాయి, కనీసం పిచ్చెక్కకుండా బ్రతికినంతకాలం బ్రతుకుతాయి. ఈ కుక్కలు కరుస్తుంటే వీధి కుక్కలు వాటికి పిచ్చెక్కుతుందండి. ఆ పిచ్చి తగ్గేది కదా. ర్యాబిస్ వ్యాధికి ట్రీట్మెంట్ లేదు, మందు లేదు. ముందుగానే నోరు లేనిది, దానితోడు ఆకలి, ఏ కవర్లో తిని బ్రతికేది, దానితోడు మళ్ళీ కుక్కలతో కరిపించుకొని పిచ్చెక్కి ఆ పిచ్చితోటి బ్రతకాలి. ఆ పిచ్చెక్కిన గోమాత చొంగ అదంతా కూడా చుట్టుపక్కల ప్రజలకు ప్రమాదం. కనీసము ఏం జరుగుతుంది, గోమాతల పరిస్థితి ఏమిటి ఆలోచించే స్థితిలో అయినా హిందువులు ఉన్నారు. వినాయక చవితి పందిర్లకి లేదంటే ఇలాంటి ఫంక్షన్స్కి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టేస్తామే. మనందరం చందాలు వేసుకుంటేనే కదండి వినాయక చవితి అంత గొప్పగా చేయగలిగింది. పెద్ద పెద్ద వినాయకుడిని తెచ్చి పెడతారు, లక్షల రూపాయలు ఖరీదైన బొమ్మలు పెడతారు. మరలా ఏముంది ఇప్పుడు చూడండి, నిమజ్జనం పెడితే తీసుకెళ్ళి మొత్తం నీళ్ళల్లో వేసి తొక్కేసి ఎరగొట్టి పడేస్తున్నారు. డబ్బులన్నీ నీటిపాలు. చేసుకోవచ్చు, సింపుల్గా చిన్న బొమ్మలు కూడా పెట్టి చేసుకోవచ్చు కదా, చేసుకోకూడదని నేను చెప్పట్లేదు. కాస్త అందరి దగ్గర విరాళం తీసుకొచ్చిన డబ్బే, మన సొమ్మేం కాదు, జేబులోదేం కాదు. అలాంటి డబ్బుతోటి గోమాతల పరిరక్షణ కోసం హిందువులు ఆలోచిస్తారా, ఆలోచించరా? అసలు అలాంటి ఆలోచనలు ఏమి రావా? కాస్త మన చుట్టుపక్కల నిరాశ్రయంగా తిరుగుతున్న గోమాతలు ఏమని మన ఇంట్లో పెట్టుకోలేకపోయినా, మనం పోషించలేకపోయినా కనీసం కుక్కల బారిన పడకుండా వాటికి ఏదైనా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్లు వేయించుదాం ఆరు నెలలకు ఒకసారి. ఎంత ఖర్చు అవుతుందంటే లక్షలు అవుతాయా, కోట్లు అవుతాయా చెప్పండి. ఒక్కొక్క కాలనీలో ఒక పది మంది హిందువులైనా సరే కట్టర హిందువులు కలిసి చుట్టుపక్కల వాళ్ళకి అవగాహన కలిగించి ఒక పశువుల డాక్టర్ గారిని పట్టుకొని ఆ కాలనీలో చెత్త బుట్టల దగ్గర తిరుగుతున్న నిరాశ్రయమైన గోమాతలు ఏమైతే ఉన్నాయో కొంచెం ఒక సర్వే చేసేసి ఒక రోజు చూసుకుని వ్యాక్సిన్ వేయించవచ్చు. అది కూడా చేయలేరా అండి హిందువులు? పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి, పండగలకి అన్నిటికీ తెగ టపాసులు కాల్చేస్తారు, వేలాది రూపాయల టపాసులు తగిలేస్తారు. దానివల్ల ఏం ఆనందం వస్తుంది చెప్పండి? డమడమడమడమ మోదం అవుతుంటే ఆనందం కలుగుతుందా? అదేమైనా సాత్వికమైన ఆనందమా? నిరాశ్రయంగా ఉన్న నాలుగు గోమాతలకి వ్యాక్సిన్లు వేయించి వాడికి ఏదైనా ఒక దారి చూపించి అంత మేత పెట్టి బ్రతికించలేరా? గోరక్షిత్ దళ్ వాళ్ళు మొన్న ఒంగోలు టౌన్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మూడు వందలు నిరాశ్రయంగా ఉన్న గోమాతలను వెతికి పట్టుకొని పశువుల డాక్టర్ గారితో యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించారు. ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేద్దామంటేనేమో విరాళాల కొలత ఎవరిస్తారండి? మీకు ఏదైనా పూజ చేపిస్తాం, మీ పేరుతో హోమం చేపిస్తాం, మీకు బాగా కలిసి వచ్చింది, బ్రహ్మాండాలు బద్దలయ్యేంత అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయి, మీ తలరాతలు మారిపోతాయి అంటే దానికి వేలు లక్షలు తగలేస్తారే, ఫలితాలు వచ్చినా రాకపోయినా. గోమాతల దుస్థితి హిందువులకు కనపడదా అండి? హిందువులకి కనపడకపోతే ఇంకెవరికి కనపడుతుందండి? ఈ ప్రపంచంలో గోమాతకు నమస్కారం చేసేవాడు హిందువే కదా. మిగతా ఏ జాతుల్లోనూ ఏ మతాల్లోనూ చేయరు కదా పని. వాళ్ళకి తినాలనే చూస్తారు, వాళ్ళకు ఒక పశువు, ఒక జంతువు, మనకి తల్లి. గుళ్ళోకి వెళ్ళి శివుడు చూడాలంటే నందీశ్వరుడు చెవులో నుండి చూస్తారే, ఆ నందీశ్వరుడిని బయట కుక్కలు బీకుతుంటే ర్యాబిస్ వ్యాధి వచ్చి పిచ్చిదైపోతుంటే ఏం పట్టదా హిందువులకి? మీకు గుళ్ళో అభిషేకాలు చేయించుకోవడానికి ఆవు పాలే కావాలి, దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఆవు పాలే కావాలి, ఇంట్లో పసిపిల్లలు ఉంటే వాళ్ళకి బలం రావడానికి ఆవు పాలే కావాలి, ఆయుర్వేదం మందులు తయారు చేయాలంటే ఆవు పాలే కావాలి, మీరు శుద్ధ అవ్వాలంటే గోమూత్రం కావాలి. ఆ గోమాతల్ని కుక్కలు బీకి పిచ్చెక్కుతుంటే పట్టదా హిందువులకి?
ఆ జంతు ప్రేమికులకు పట్టదు, పెటా వాళ్ళకి పట్టదు. వాళ్ళకి జంతువులు అంటే కుక్కలే. వాళ్ళు ఏమంటారంటే కుక్కలు పిచ్చివై కరుస్తున్నా, మీ పిల్లల్ని పీకుతున్నా, గోమాతలను పీకి చంపుతున్నా సరే మీరు ఆ పిచ్చి కుక్కలకి బిస్కెట్లు అవన్నీ పెట్టి పోషించండి అని నేర్పుతారు వాళ్ళు. నాకు కుక్కలు కాదండి కావాల్సింది, నాకు గోమాత కావాలి. గోమాతల్ని కాపాడే ఆలోచన హిందువులకి ఉందా లేదా దయచేసి చెప్పండి. గోరక్ష దళవాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి కాంటాక్ట్ చేయండి. గోమాతల దుస్థితి ఎలా ఉందో కాస్త అలాంటి వాళ్ళని అడిగి కనుక్కుంటూ ఉండండి. మీకు తోచిన ఆర్థిక సహకారం అందించండి. వాళ్ళైనా చుట్టుపక్కల ప్రాంతాల్లో నిరాశ్రయంగా ఉన్న గోమాతల్ని కనిపెట్టి ఆరు నెలలకు ఒకసారి వ్యాక్సిన్లు వేస్తున్నారు. అలాగే దూరంగా ఉన్న వాళ్ళు, వేరే ఇతర చోట్ల ఉన్న వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళు, ఎక్కడైనా కూడా కాలనీలో, ప్రతి కాలనీలో ఎవరైనా ఒక్కలైనా సరే బయలుదేరండి. ముందు చుట్టుపక్కల నలుగురిని పోగు చేసుకోండి, అందరికీ చెప్పండి గోమాతల పరిస్థితి, పిచ్చి కుక్కలు పీకుతున్నాయి, ర్యాబిస్ వ్యాధి వస్తుంది, మరి ఏదన్నా చెయ్యాలి. పది మందికి విరాళాలు తీసుకొని ఒక పశువుల డాక్టర్ గారిని మాట్లాడుకొని కొంచెం వ్యాక్సిన్లు వేయించండి. నేనేమి వాటికి మేత పెట్టండి, నీళ్లు పట్టండి, గోశాలలు కట్టి సంరక్షించండి అని అడగట్లేదు. కనీసము వ్యాక్సిన్లు వేయించడానికి ప్రోత్సాహం అందించి దాతలు ముందుకు రండి, హిందువులు ముందుకు రండి. వాటిని పిచ్చి కుక్కల బారి నుండి కాపాడుకుందాం. వాటికి కనీసము ఆ పిచ్చి ఎక్కకుండా, ర్యాబిస్ వ్యాధి ఎక్కకుండా ఉంటే కవర్లే తింటాయో, పాలిథిన్లే తింటాయో, మురికే తింటాయో, వాటి బతుకవి బతుకుతాయి. ఏదైనా గుళ్ళో ఫ్యాన్ పెట్టిస్తేనో, లేదంటే నాలుగు చలువరాళ్ళు పరిపిస్తేనో, ఒక తలుపు పెట్టిస్తేనో కూడా ఏదో పెద్ద పుణ్యం వచ్చిందని మన పేరు రాయించుకుంటామే. గోమాతలను నిరాశ్రయంగా అలాగా వదిలేస్తే మనం హిందువులమై ఉండి గుళ్ళకు పోతుంటే ఏ దేవుడు మన మొహం చూస్తాడండి? ఏ దేవుడు మనకు వరాలు ఇస్తాడండి? ఆలోచించండి. గోమాత నిరాశ్రయంగా తిరుగుతూ ఉంటే, పిచ్చి కుక్కలు పీకుతూ ఉంటే, అవి పిచ్చెక్కి అవి చచ్చిపోతుంటే మనం చూస్తూ ఊరుకుంటుంటే, మనము తీసుకున్న మంత్రము, చేసే స్తోత్రాలు, చేసే పూజ, దేవాలయ దర్శనాలు, అనుష్ఠానాలు ఏవి కూడా సఫలమవ్వండి. గుర్తుపెట్టుకోండి ఈ మాట, మీకు రాసిస్తాను కావాలంటే. ఏవి సఫలమవ్వవు. గోమాత మన కళ్ళ ముందు అనాథలా తిరుగుతూ ఉంటే, అభాగ్యురాలా తిరుగుతూ ఉంటే, పిచ్చి కుక్కలతో పీకిచ్చుకుంటూ ఉంటే, గతిలేక నిరాశ్రయంగా ఉంటే, మనం ఏమీ చేయకుండా పట్టించుకోకుండా పూజలు చేస్తూ కూర్చుంటే, దేవాలయం దర్శనానికి వెళ్తే ఏ దేవుడు, శివుడు, కేశవుడు, అమ్మవారు ఎవ్వరు మన మొహం చూడరుగాక చూడరు. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి పనులు చేయడం, పెళ్ళిళ్ళు చేసుకొని చెత్త అంతా అక్కడ వేసేయడం, వినాయక చవితికి చేసేసి చెత్త అంతా అక్కడ వేసేయడం, కుళ్ళిపోయినాయి అక్కడ వేసేయడం, డంప్ అంతా వేసేయడం, పాప గోమాతలు ఆకలేసేదాన్ని దొరుకుతుందేమో అనేసి తిని వాటికి గ్యాస్ వచ్చి క్యాన్సర్ వచ్చి ఆ పల్లెలు ఇస్తరాకులు పెట్టిన ఆ చిన్న చిన్న స్టీల్ పిన్నులు అవి మింగేసి ఊపిరాడక లోపల నరాలు చీట్లు చచ్చిపోయి మనం చేసే పిచ్చి పనులకి గోమాతలు బలైపోతున్నాయని కనీసం హిందువులు ఎక్కడైనా తెలుసుకొని కాస్త మారాలండి, చైతన్యవంతులు అవ్వాలండి. అందరికీ దయచేసి తెలియజెప్పండి. దాతలు ఎవరైనా సరే ప్రతి ప్రాంతంలోనూ ఒకరైనా వచ్చి నలుగురిని కలుపుకొని నిరాశ్రయమైన గోమాతలు ఏమైనా ఉంటే వాటిని సర్వే చేసి కనిపెట్టి anti rabies వ్యాక్సిన్లు వేయించండి. కాస్త వాటికి ఏదైనా మేత వేయగలమా, నీరు పెట్టగలమా ఆలోచన చేయండి. అదొక్కటే భగవంతుడికి మనం చేసుకోగలిగిన సేవ. ఆ నిస్వార్థమైన సేవ భగవంతుడికి చేరుతుందండి. చేతులు జోడించి మిమ్మల్ని అడుక్కుంటున్నాను, దయచేసి హిందువులు గోమాతల సంక్షేమం గురించి అవగాహన కలిగి ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.